బూతు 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 బూతు, నా బూతే నా భవిష్యత్తు. బూతు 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 బూతు, నా బూతే నా పార్టీ భవిష్యత్తు. ఇదిగా ఎట్టాగే ఉన్నది ఇప్పుడు Jagananna వ్యవహారం. పద్దెనిమిది నెలల నుంచి అన్నకు బూతులు వినిపించక ఆ చెవులకు యమ జిల పెడుతోందట. అంతా మంచిగా మాట్లాడుకుంటుంటే ఏ ఒక్క లీడరు బూతులు మాట్లాడకుండా పద్ధతిగా ఉంటుంటే Jaganannaకు రెండు చెవులు కోసేసుకోవాలనిపిస్తుందట. అందుకే మీరు ఏటైనా అవ్వండి, అవసరమైతే జైలుకెళ్ళి చిప్పకూడి తినండి, కటకటాల్లోనే పడి సావండి, నాకు మాత్రం బూతులు కావాలి, నా కోసం మీరు బూతులు మాట్లాడాలి అని ycp బూతుల ముఠాను మళ్ళీ రంగంలోకి దింపేస్తున్నాడు. Jaganannaకు సొంత చెల్లి కంటే చాలా ఇష్టమైన దత్తు చెల్లాయి Roja అందులో భాగంగానే బయటకు వచ్చినది ఇప్పుడు. కానీ ఏ మాట కా మాట అండి బాబా, జనం చెవుల్లోంచి రగతం కారేట్టు మాట్లాడాలంటే, జనం సీసే అని చెవులు మూసుకునేలా మాట్లాడాలంటే ఆ ycp లీడర్లకే సాధ్యం. బూతులు మాట్లాడటంలో చదువులు ఎడితే మాత్రం ycp వాళ్ళకు డబుల్ పిహెచ్డీలు ఇచ్చేయచ్చు. వాళ్ళ రోత భాష ఇంట్లేకే జనానికి చిరాకొచ్చి వాళ్ళని ఈడ్చి తన్నేశారు. అయినా సరే ఇంకా తోకజాడిస్తున్నారు వాళ్ళు. చాలా రోజులుగా సైలెంట్గా ఉంటున్న జంబలా ట్రైన్ Roja మళ్ళీ మురికినోరు వేసుకుని గొట్టల ముందుకొచ్చింది. ఎప్పుడు చూసినా పల్నాడులో నానా రచ్చ చేసి ఆ పటాలం పాండును వాళ్ళ తమ్ముణ్ణి అట్టుకెళ్ళి బొక్కలో ఎడితే ఈవిడి గారికి గుండెల్లో ముళ్ళు గుచ్చుకుందట. అందుకే అర్జెంటుగా జైలుకి వెళ్ళాలని పరామర్శించి వచ్చింది. ఆకురౌడీల్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు అన్నట్టు బాధపడిపోయినది. కానీ ఒకటి మాత్రం నిజమండి బాబా, కూటమి ప్రభుత్వం తన నేటి అంటం లేదని, ఆడాల జోలికి కూటమి ప్రభుత్వం ఎల్లదని Roja అలుసుగా తీసుకున్నట్టుంది. అందుకే ఇన్నాళ్ళు ఆ టీవీ షోలో తైతక్కలాడిన జబర్దస్త్ అంటే మళ్ళీ పాత రూపంలోకి మారిపోయినది. అప్పట్లో Roja మంత్రిగా ఉన్నప్పుడు ఆవిడ గోరు చేసిన అవినీతి చిట్టా మొత్తం ప్రభుత్వం దగ్గర ఉన్నది. తిరుమలలో ప్రత్యేక దర్శనం టికెట్లు అమ్ముకోవడం దగ్గర నుంచి ఆడదాం ఆంధ్రాలో బ్యాట్లు బంతుల పేరుతో దోచుకోవడం దాకా అన్ని లెక్కలు తీసిపెట్టారు. కానీ ఇప్పటిదాకా ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. అందుకే Roja రెచ్చిపోతుంది అన్నట్టు. మనం ఎంత రెచ్చిపోయినా కూటమి ప్రభుత్వం ఆడాలని ఏటి అనలేదు అని అలుసుగా మారిపోయినది. ఆ చిలకలూరిపేట చిలకమ్మ చిడతలక్క ఏకంగా మా ప్రభుత్వం వచ్చాక లెక్క చెల్లిస్తామని వార్నింగ్లు ఇస్తోంది. ఈ లెక్కన చూస్తుంటే మాత్రం మహిళా లీడర్లే ఆ రేంజ్లో రెచ్చిపోతున్నారు, మనకేట్రా భయం అని ఆ బందరు బ్లేడ్ బాబ్జీ, గుడివాడ గుట్కానని, వంశీ ఇట్టా బూతుల బ్యాచి మొత్తం మళ్ళీ రంగంలోకి దిగిన ఆశ్చర్యం లేదు. ఇట్టా అయితే కట్టమే, బూతుల లీడర్ల మీద కూటమి ప్రభుత్వం డోసు పెంచాల్సిందే అంటున్నారు జనం.